గారికో లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రికో ఏదైనా ప్రతిపాదనలు పంపిస్తే అయిపోయింది. మంత్రి గారు మాట్లాడాడు, ప్రతిపాదనలు పంపడు, లేకపోతే రాష్ట్రం నుంచి ప్రతిపాదనలు పోవు. అక్కడ మార్చిన తర్వాత ఇక్కడ ఎందుకు మారరు అనేది ప్రతి ఒక్కరి హృదయంలో ఒక క్వశ్చన్ రేజ్ అవుతా ఉంది. దీనివల్ల అందరూ కూడా బాధపడతా ఉన్నారు. ఒక్కొక్క దగ్గర 30 కిలోమీటర్, 40, 50 ఇట్లా చేసుకుంటూ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు. ఇప్పుడే ఒక మిత్రుడు మాట్లాడిండు, ఒక దగ్గర 200 ఎకరాలు, 170 ఎకరాలు వాళ్ళు రాజకీయ నాయకులు కొనుక్కొని దానికి అవతలకి వెళ్ళి తీసుకుపోతే రేట్లు పెరుగుతాయి. ఏదేమైనా కానీ ఇప్పుడు అన్ని విషయాలు కూడా మీకు మీ దృష్టికి వచ్చినాయి. అందరి నమ్మకం ఒకటే అన్న, మీరు ఒక పిలిపిస్తే వాళ్ళు సర్వం సిద్ధమై మీ వెనుక భాగంలో ఉండి ఇది సాధించుకుందాం అనేది అన్నారు. తెలంగాణ సాధించిన వాళ్ళం, ఈ త్రిపుల్ ఆర్ రోడ్డు పెద్ద విషయం కాదు. ఇవాళ ప్రభుత్వం లేకపోవచ్చు, కానీ వచ్చేది మళ్ళీ కేసీఆర్ నాయకత్వాన మళ్ళా ఈ ప్రభుత్వమే వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం వచ్చినాకనైనా వీళ్ళు ఎన్ని గజెట్లని ఇయని ఏదని ఇయని అది మార్చి మళ్ళీ ఒక శాస్త్రీయంగా ఈ రోడ్డు నిర్మాణం చేపట్టే అవకాశం ఉందన్న తప్పనిసరిగా మీరు హామీ ఇస్తారని మీ హామీ కొరకు చూస్తా ఉన్నారు. ఒకరోజు మీరు డేట్ ఇస్తే పెద్ద ఎత్తున అన్ని రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చి ఆ ధర్నాను విజయవంతం చేసుకొని ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని. కాబట్టి.